కరెక్ట్. అయితే ఇప్పుడు టారిఫ్లు అనేవి చైనా యుఎస్ ట్రేడ్ వార్ని ఏమైనా మరింత తీవ్రతరం చేసేటువంటి అవకాశం ఉందా? ఇప్పుడు ఈ గ్యాప్ను మనం భారతదేశం ఏ రకంగా దీన్ని ఉపయోగించుకోవాలంటారు?
నేను ఒక ఎకనామిక్ స్టూడెంట్గా నేను రెండు విషయాలు చెప్తాను. ఎప్పుడు కూడా మిగతా వాటిలో తొందరగా ఫలితాలు చెప్తారు. ఇవాళ కాకపోతే రేపటికి ఫలితాలు తెలుస్తాయి. రేపు ఎలక్షన్ రిజల్ట్ ఉందనుకోండి, సాయంత్రం కల్లా తెలుస్తుంది. ఇది అట్లా కాదు. ఆర్థిక రంగంలో ఫలితాలు తెలవడానికి కనీసం 3 నెలలు, 90 రోజులు, 6 నెలలు ఆగితే, ఒక ఫైనాన్షియల్ ఇయర్ ఆగితే ఈయన ఘనత తెలుస్తుంది, ఏంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు జనవరి 20 నాడు అధికారంలోకి వచ్చింది. వచ్చే జనవరి 20 నాడుకు అమెరికా ప్రజల సగటు మన జీడిపి పెంచారా తగ్గించారా ఒక సంవత్సరం ఆగితే తెలుస్తుంది అంటున్నాను. ఇప్పుడు మొదలైంది, దిగజారిపోతుంది, రోజు రోజుకు అప్పుల పాలవుతున్నారు. అమెరికా అప్పులు చూసుకుంటే చాలా ఎక్కువ, ప్రపంచంలో అత్యధిక అప్పులు ఉన్న దేశం కూడా వాళ్ళే ఉన్నారు. అత్యధిక పర్యావరణ ధ్వంసం చేసేది వాళ్ళే, అన్ని వాళ్ళే ఎక్కువ చేస్తారు. అభివృద్ధి చెందుతున్న దేశాలు మళ్ళనాడు దేశాన్ని నెత్తి మీద కొడుతుంటుంటారు. ఇది కూడా అంటున్నాను నేను ఏంటంటే ఆర్థిక అభివృద్ధిలో అమెరికా మెల్లమెల్లగా వెనక్కిపోతుంది, అప్పుల పాలవుతుంది. షట్ డౌన్ వల్ల అనేక మిలియన్ల డాలర్ల ఇవాళ ఆదాయాన్ని కోల్పోయింది. అనేక రంగాలు విఫలమైపోయినాయి, ఉద్యోగాలు మొత్తం పోతున్నాయి, పోయినాయి కూడా. ఎమర్జెన్సీలు తప్ప మిగతా ఉద్యోగాలను జీతాలు ఇచ్చేవాడు లేడు. వాళ్ళని తొలగించారు కూడా, ఇప్పటికే వేల మంది ఉద్యోగులు తొలగించేశారు కూడా. అతి త్వరలో 1,00,000 మంది ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది. దీన్ని గమనించకుండా రాజుగారు తప్ప చేసుకుంటే కళ్ళు మూసుకొని అంత బాగుంది, పిల్లి కళ్ళు మూసుకొని అంత పాలు తాగుతుంది అంటే పిల్లిని కొట్టేవాడు ఉంటాడు. పిల్లిని కొట్టేవాడు ప్రజలే. సరిగ్గా 3.5 ఏళ్ల తర్వాత, ఇంకా 3 ఏళ్ల తర్వాత నవంబర్ 2028 ఎన్నికలు వస్తాయి. 29కి ఆయన వెళ్ళిపోతాడు, అంతే కదా. అంతకని ఇంకేమున్నది కావాల్సింది? కనుక ఇక్కడ వాళ్ళని చూసుకుంటే ట్రంప్ తను అంటే పాము కదా తన గుడ్లను తానే తిన్నట్టు అమెరికా ప్రజల ఫస్ట్ అమెరికన్స్ అని చెప్పి, అమెరికా ఫస్ట్ అని చెప్పి వాళ్ళని అమెరికాను అధపాతాళానికి తొక్కుతున్నాడు. కానీ దురదృష్టం ఏంటంటే చేసుకున్నానికి చేసుకున్నంత. మొదట 2016 నుంచి 20 దాకా అమెరికా అధ్యక్షుడు ఆయన చూసిన వాళ్ళు బుద్ధి జ్ఞానం ఉంటే మళ్ళీ నన్ను గెలిపించకపోయేవాళ్ళు. ప్రజల బుద్ధి అట్లా ఏడిచింది కనుక ప్రజలు అనుభవించాల్సిందే. ఇవాళ అమెరికా అధ్యక్షుడు చర్యల వల్ల నష్టపోయేది అమెరికా ప్రజలే. కాకపోతే ప్రపంచ అన్నగా, పెద్ద అన్నగా, ప్రపంచ పోలీసుగా వ్యవహరిస్తున్న అమెరికా చర్యల వల్ల మనందరం నష్టపోతాం. అక్కిలు తగలబడుతుంది, మనకు కూడా వస్తుంది కదమ్మా. అమెరికా నాశనం అయిపోతే మనకు కూడా తప్పుతుంది, మనకు జరుగుతుంది. ఎందుకంటే అతి పెద్ద మనము దిగుమతిదారు అమెరికా, మన నుంచి చాలా వస్తువులు దిగుమతి చేస్తుంది. నేను చెప్పాను కదా, అక్కడ సంక్షోభం వస్తే రొయ్యల పరిశ్రమ మొత్తం నాశనం అయిపోయింది మనది. అట్లా చిన్న చిన్న చెప్తున్నాను, వందల చెప్తాను. బట్టలు పరిశ్రమలు చాలా ఇవాళ ఎగుమతులు చేయలేకపోతున్నారు వాళ్ళు ట్రంప్ ఇచ్చిన మన విధించిన సుంకాలకు.
ఎస్.
అంతెందుకు, మన దగ్గర రెండే రెండు పరిశ్రమలు ఇంకా బతికుంటున్నాయి. ఏది అమెరికాలో వాళ్ళు చేయలేని పని మనం చేస్తున్నాం కనుక. మొట్టమొదటి ఫార్మాస్యూటికల్ పరిశ్రమలు. అంత ఇంత తక్కువకు మనం వాళ్ళకు ఎవరు ఇవ్వరు. రూపాయికో పారాసిటమాల్ గోళీ సప్లై చేయలేడు వాడు, 4 రూపాయలు కావాలి వాడు. అందుకని చూడండి, మొన్న సుంకాల పెంపులో జనరిక్ మందుల మీద ఎక్కడ ఆయన సుంకాలు విధించరు.
మిగతా బ్రాండెడ్ మందుల మీద విధించిండు. కానీ జనరిక్ మందులు ఎందుకు విధించలే అంటే జనరిక్ ఔషధాలు పోతే వాళ్ళు ప్యాక్ చేసుకుంటారు కదా, అక్కడ మన రూపాయి వస్తువు 4 రూపాయలకు అమ్ముకుంటున్నారు కదా వాళ్ళు అక్కడ, కనుక దాని మీద విధించారు. అందుకని వాళ్ళ అవసరం అది ఉన్నది. మన భారతదేశంకు నుంచి నైపుణ్యాభివృద్ధి అవసరం వాళ్ళకి. అందుకని H1B వీసాల మీద ఆయన తీవ్రమైన నిర్ణయం తీసుకున్నాడు. మళ్ళీ వెనక్కి ఎందుకు పోయిండు? పిల్లి మొక్కలు ఎందుకు వేసిండు? వెనక్కి ఎందుకు పోయిండు? మన నైపుణ్యం లేకుండా వాడు ఒక్కరోజు బతకలేడు వాడు. ఎందుకు? పరిశ్రమలు అక్కడ ఏదైతే మన ఏవైతే మందుల పరిశ్రమలు ఉందో అక్కడ మందుల పరిశ్రమలు పెట్టాలంటే, మెడికల్ పరిశ్రమలు పెట్టాలంటే వాళ్ళ నిబంధనలు చేయాలంటే 4 ఏళ్ళు పడుతుంది. పరిశ్రమ వాళ్ళందరూ అభివృద్ధి చేసుకోవాలంటే 4 ఏళ్ల దాకా అయితే మందులు లేకుండా ప్రజలు చచ్చిపోతారు కదా, కనుక అది వెసులుబాటు ఇచ్చిండు. రెండోది చెప్తున్నా ఏంటంటే సాఫ్ట్వేర్ రంగంలో ఏదైతే మనం నైపుణ్యం అందజేస్తున్నామో ఇప్పటికి కూడా ముగ్గురు ఉద్యోగులు అక్కడ మన వాళ్ళు పనిచేస్తే ముగ్గురు తీసేస్తే వాడు ఒక్కరిని కూడా పెట్టుకోలేడు. ఒక్కరిని పెట్టుకుంటే ముగ్గురు పని చేయాలి వాడు. అందుకని ఇక్కడ ఏమవుతుందంటే సాఫ్ట్వేర్ రంగంలో కూడా మన అవసరం వాళ్ళకి ఎక్కువ ఉన్నది. నైపుణ్య అభివృద్ధి విషయంలో, నైపుణ్యం విషయంలో కూడా అమెరికా పెద్ద పెద్ద కంపెనీలు అన్నిటికీ సీఈఓలు మన వాళ్ళే ఉన్నారు, అక్కడ వాళ్ళే మన వాళ్ళే అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. రేపు కూడా మన అవసరం వాళ్ళకు ఉన్నది. కనుక ఒకవేళ నన్ను మనం అక్కడ రానియకపోతే, నేను ఇప్పుడు ఒక సామెత చెప్తున్నాను రోజా గారు, గుర్రం దగ్గర నీళ్లు పోవాలన్నా నీళ్ళ దగ్గర గుర్రం రావాలంటే నీళ్ళ దగ్గరికి గుర్రం రావాలి. నీళ్లు మనం, గుర్రం వాడు. నేనేమంటున్నాను, ఆ గుర్రం మన దగ్గరికి రావాల్సింది నీళ్ళకి ఎట్లా వస్తుందో చెప్తాను. ఈ మధ్య నా చాలా పరిశ్రమల మీద ఆంక్షలు విధించాడు. గూగుల్ నియంత్రించే ప్రయత్నం చేశాడు. అమెరికా మన వచ్చింది కదా గూగుల్ అయితే వచ్చిందా, మన ఆంధ్రప్రదేశ్ వస్తుంది కదా డేటా సెంటర్. రెండోది చెప్తున్నాను, యాపిల్ ఫోన్ తయారు చేయొద్దు మీరు అక్కడ అన్నారు. పరిశ్రమ వచ్చేసింది మనకు. ఆఖరికి అమెజాన్ అతిపెద్ద గోడౌన్ మన దగ్గరనే ఉంది. గతంలో పోయిన 3 ఏళ్ల కింద వచ్చింది. ఇవాళ 10 లక్షల స్క్వేర్ ఫీట్ గోడౌన్ మన దగ్గర ఉంది అమెజాన్ది. ప్రపంచంలో ఎక్కడ లేదు, మనదే. ప్రపంచంలో రెండో గూగుల్ సెంటర్ మనదే. అట్లా వాళ్ళు చాలా మంది ఆఖరికి ఎలాన్ మస్క్ లాంటి వాడు మిత్రుడు నీకు సహాయం చేసిండు, వేల డాలర్లు ఖర్చు పెట్టి గెలిపించుకున్నాడు. ఆయన ఒక్క తనుదంతా ఎటో పోయిండు, చూసిండు కదా. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, ఎలాన్ మస్క్ టెస్లా కార్లు మన దగ్గర అమ్మి షోరూమ్ పెడతా అంటున్నాడు. అప్పుడు ఏమవుద్దంటే నువ్వు మా అమ్మని రానియకపోతే అక్కడికి మీ వాళ్ళే మా దగ్గరికి వస్తారు, పరిశ్రమలు పెడితే మాకు సేవలు తీసుకుంటారని నేను అన్నాను. అందుకే గుర్రము నీళ్ళ దగ్గరికే వస్తది, మనమే గెలుస్తాము. కానీ తాత్కాలికంగా కొంత నష్టం జరుగుతుంది, మనకు కూడా నష్టమే. కానీ మనొక్కడికే కాదు, చాలా దేశాలు నష్టం చేస్తున్నారు, యూరోపియన్ దేశాలకు కూడా నష్టం చేస్తున్నాను నేను. ఆయన బాధ అంతా ఏంది రోజా గారు, మనకు డాలర్ రారాజుగా ఉండాలి. రైట్, డాలర్ రారాజుగా ఉండాలంటే అమెరికా ప్రజలు సాహిస్తారు, మంచిది అంటారు. కానీ నేనే రాజును అంటున్నాను, నువ్వు రాజు కాదు అంటున్నారు. ప్రజలు ఏమంటున్నారంటే, సేమ్ నేను ఇంతకుముందు చెప్పిన దేవతా వస్త్రాలు ధరించిన రాజుని ఎట్లా ధిక్కరించిండ్రో, నువ్వు రాజు కాదు, అమెరికాకు రాజు ఎవరు లేడు, అమెరికా ప్రజాస్వామ్య దేశము, నువ్వు రాజు కాదు పొమ్మని చెప్తున్నాడు. We miss Joe Biden అంటున్నారు. జో బైడెన్ తక్కువే కాదు, అమెరికా అధ్యక్షుడు ఎప్పుడు వచ్చినా మనకు చాలా నష్టం చేసిన వాళ్ళు. పాకిస్తాన్ ప్రోత్సహించిన మనకు నష్టం చేసిండు. ఎప్పుడు ఏ అధ్యక్షుడు వచ్చినా రష్యా మనకు సాయం చేసింది, రష్యా మంచి మిత్ర దేశం. చైనా ఎప్పుడు శత్రు దేశమే, వాడు కలిసి ఉంటే కూడా మనం భయపడాలి ఎప్పుడైనా. అందుకని ఈ మొత్తం ప్రపంచ పరిణామాలు అర్థం చేసుకుంటే ఈ ట్రంప్ చేసే పని తన చావును తను కొని తెచ్చుకోవడం, తాను ఎక్కిన కొమ్మను తాను నరుక్కుంటున్నాడు, ధబేలమని కింద పడతాడు. తను తెలుస్తలేదు కింద కొమ్మ కూలుతుందని తెలుస్తలేదు తనకు.
ఇప్పుడు అంటే ట్రంప్ ఈ నేషనల్ సెక్యూరిటీ కోసము ఈ టారిఫ్లు వాడటం అనేది ఇది అధ్యక్ష పదవిని ఆయనకున్నటువంటి అధికారాన్ని అపారంగా విస్తరించినటువంటి అంశంగా మనం చూస్తున్నాం. అయితే ఇలాంటి టైంలో ఇంపీచ్మెంట్ అనేటువంటి రిస్క్ కూడా ఉంటుందంటారా?
కాకపోవచ్చు. ఇంపీచ్మెంట్ ప్రవేశపెట్టడం చాలా కష్టం. ఎందుకంటే అమెరికా చట్టాల ప్రకారం 2/3 మెజార్టీ రావాలి. దానికి మొత్తం రాష్ట్ర అసెంబ్లీలు అన్ని, అంటే రాష్ట్ర ఫెడరల్ వ్యవస్థ కనుక అన్ని ఏకం కావడం కష్టం కనుక ఇప్పుడు మెడగబడ్డ పాము కరవక మానదు. ప్రజలు అర్థం చేసుకుంటారు. ఎంత తిరగబడ్డా వీడు ముందు మొండివాడు, రాజు కంటే బలవంతుడు మొండివాడు అని సామెత. మొండివాడు బలవంతుడు. ఇప్పుడు రాజే మొండివాడు, మొండివాడే రాజు అండి, ఏం చేద్దాం? ఇప్పుడు గతంలో సామెత రాజు కంటే మొండివాడు బలవంతుడు. ఇప్పుడు మొండివాడే రాజు అయినప్పుడు ప్రజలు ఏం చేయాలి మరి?
ఇంకేం చేస్తాం?
కనుక సమస్య వాళ్ళకి వచ్చింది. అందుకని వాళ్ళ కష్టం వాళ్ళకు చేసుకున్నంత ఈ 3 ఏళ్ళు భరించాల్సిందే. ఇంపీచ్మెంట్ అనేది సాధ్యం కాకపోతే ఇంపీచ్మెంట్ కంటే ఎక్కువ శిక్ష ఇప్పుడు పడుతుంది. ఇప్పుడు షట్ డౌన్ అనేది చాలా పెద్ద శిక్ష. ప్రభుత్వం నడవానా వద్దా? ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు కాళ్ళు చేతులు కట్టేసి పడేసిండ్రు, ఓ గోనె సంచిలో కుట్టేసిండ్రు. ఆయనకు అర్థమైతే లేదు, ఎందుకంటే ఊపిరి ఆడక అందులో నుంచి అరుస్తున్నాడు. గోనె సంచిలో రంధ్రాలు ఉంటాయి కదా, దాని నుంచి అరుస్తున్నాడు. ఇప్పుడు అతి త్వరలో ఆ గోనె సంచి విప్పుకొని పత్తిని కాళ్ళు చేతులు కట్లు విప్పుకోవాలి. ఇప్పుడు ఆయన ఆ పని చేయాలి. అంటే ప్రజలకు మామూలు సామాన్య జనానికి అర్థమయ్యేటట్టు చెప్తున్నాను నేను. ఆ గోనె సంచిలో ఆయన అరుస్తున్నాడు, అరుపులే మనకు వినిపిస్తున్నాయి. ఇప్పుడు అరుపులు అనేది ఇటువంటి శాపనార్థాలు, కోర్టులో శాపనార్థాలు పెడతాడు, ప్రభుత్వాన్ని శాపనార్థాలు పెడతాడు, ఫెడరల్ కోర్టులను శాపనార్థాలు పెడతాడు, ఆఖరి ఫెడరల్ గవర్నమెంట్ మీద అవాకు చెవాకులు పేలుతాడు. అందుకనే యూరోపియన్ దేశాలు కూడా మొత్తం ఇటువంటి విధమైన ఎందుకు తెచ్చుకున్నా మేమనుకుంటున్నాను. ఈ మాట అంటున్నాను, అన్పార్లమెంటరీ ఏం కాదు. అందుకే ఏమంటారు, ఇటువంటి వాడిని ఎందుకు తెచ్చుకున్నారు అసలు అమెరికా ప్రజలని వాపోతున్నారు. శత్రు దేశాలు ఎట్లా విమర్శిస్తాయి రోజా గారు, కానీ మనలాంటి మిత్ర దేశాన్ని అవమానిస్తున్నాడు. ఇవాళ G20 కానీ, లేకపోతే బ్రిక్స్ దేశాలు కానీ, లేకపోతే సార్క్ దేశాలు కానీ, ఈ మధ్యనే మనకు RIC, Russia, India, China ఇవన్నీ ఆయన గిట్టడం లేదు. ఇవన్నీ ఉంటే ప్రపంచ పెద్దన్నగా నా పాత్ర పోతుంది అనుకుంటున్నాడు. యుద్ధాలు ఆపినని కేఏ పాల్ చాలా ఏమంటున్నాం కదా, కేఏ పాల్ ను మించి మాట్లాడుతున్నాడు. కనుక ఆ పిట్టల ద్వారా కేఏ పాలు గుడ్రకాన్ పాత్ర వహిస్తున్నాడు. ఆయనకు అతి త్వరలో గర్వభంగం అవుతుంది. ఆ గర్వభంగం అయినాక దారికి వస్తున్నాడా రాడంటే మొండివాడు అందరికన్నా బలవంతుడు కదా, రాజే మొండివాడు అయింది కనుక ఆయన ఎవరి మాట సీత ఎవరు చెప్పినా వినడు.
అవును.
నష్టం జరిగేది తను చచ్చే తను మంది మింగుతాడు, తనే ఓ రకంగా హననం అవుతాడు తప్ప ఇంకోటి ఏం లేదు. ఆయనతో పాటు అమెరికన్ ప్రజలను తీసుకెళ్తున్నారు. 35 కోట్ల మంది అమెరికన్ భవిష్యత్తు, అమెరికన్ ప్రజల భవిష్యత్తు ఆయన చేతిలో ఉంది. 800 మంది కోట్ల ప్రజల భారత మన ప్రపంచవ్యాప్త ప్రజల భవిష్యత్తు కూడా ఆయన చేతిలో ఉంది. సమస్య అది. మనం ఏంటంటే మనం ఇంత ఆవేదన ఎందుకు పడుతున్నామంటే ఆయన చేసే చేష్టల వల్ల ప్రపంచం నష్టపోతుంది, తన దేశస్తులు నష్టపోతారు. మొదలు వాళ్ళు, తర్వాత మనం నష్టపోతాం.
ఇప్పుడు 37 ట్రిలియన్ డాలర్ల అమెరికా అప్పును ఈ టారిఫ్ మీద వచ్చేటువంటి రెవెన్యూ ద్వారా చెల్లించవచ్చా? అది మరి అప్పుడు ఫిజికల్ డెఫిసిట్ను ఎంత తగ్గిస్తుందంటారు?
నేను కొంచెం ఆశపడ్డాను, ఎందుకంటే నిజమే కొంచెం అప్పును పరిహరించుకోవచ్చు, కొంత కట్టుకోవచ్చు అనుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాడు ఈయన? ఈ $2,000 ఒక్కొక్కరికి ఇస్తా అంటున్నాడు కదా.
అవును.
ఇప్పుడు 35 కోట్ల మందిలో 5 కోట్ల మంది తీసేస్తారు ధనవంతులు అనుకుందాం కొద్దిసేపటికి, ఉద్యోగస్తులు కానీ వీళ్ళందరూ కానీ. 30 కోట్ల మందికి $2,000 లెక్క పెట్టండి, ఈ వచ్చే ఆదాయం కన్నా ఎక్కువ ఉంటుందా లేదా? అదే గారి సంపాదన అంపగారి పసుపు కుంకుమ సరిపోద్ది అంటే ఈయన $2,000 సంతర్పణకు ఈ మొత్తం పోతాయి అంటున్నాడు. ఇంకా ఎదురు ఇవ్వాలి అని అంటున్నాడు. $2,000 కనుక పంచితే పంచడు, అంతా ఒట్టి మాటే. నిజంగా చెప్పాలంటే ఒక్కోసారి అమెరికా రాజకీయాలు చూస్తే మన దగ్గర జగన్మోహన్ రెడ్డి, మన దగ్గర kcr, మన దగ్గర రేవంత్ రెడ్డి, మన దగ్గర మోడీ, ఇట్లే వీళ్ళు మాట్లాడినట్టే ఉంది. chandrababu నాయుడు, మోడీ వీళ్ళు మాట్లాడినట్టే ఉంది అంటున్నాడు. అనుచిత ఉచితాలు ప్రకటించినట్టే అక్కడ కూడా అది చేస్తున్నాడు, మొండివాడుగా ప్రవర్తిస్తున్నాడు. మన రాజకీయాలకు అమెరికా రాజకీయాలు గతంలో తేడా ఉంటుండే, ఇప్పుడు అట్లా లేదుగా. మనం చూసి అమెరికా నేర్చుకుందా, అమెరికాని చూసి మనం నేర్చుకున్నాడు, మనం చూసి అమెరికా నేర్చుకుంటుందా అంటున్నాను నేను. దాన్ని దీన్ని లంకి పెట్టడం సరైనది అనిపిస్తుంది నాకు. వీళ్ళందరూ చేస్తున్న పని అదే కదా.
ఎస్.
ఇప్పుడు అర్ధ సత్యాలు అసత్యాలు చెప్పడంలో మన రాజకీయ నాయకులే గొప్ప అని నేను మొన్నటిదాకా అనుకునేవాడిని. ఇప్పుడు అమెరికా అధ్యక్షుని చూసినాక మన వాళ్ళు ఎందుకు పనికిరాదు, ఆయనే కరెక్ట్, ఆయనే పెద్ద ఎత్తున చేస్తున్నాడు అనుకుంటాను. ఎందుకంటే ఆయన తక్కువలేదు. నేను ఒక మాట చెప్తాను, పోస్ట్ ట్రూత్ అనే భావన ఈ మధ్యన వచ్చింది.
అవును.
సత్యానంతర భావన అని పోస్ట్ ట్రూత్. పోస్ట్ ట్రూత్ లెక్చర్లు నేను 2-3 కాలేజీలో పోయినప్పుడు అదే చెప్పిన. పోస్ట్ ట్రూత్ కి మంచి ఉదాహరణ చెప్పాలంటే ట్రంప్ చెప్పుకోవచ్చు అన్నాడు. ఇది మొన్నదాకా మన రాజకీయ నాయకుల పేర్లు చెప్పుకుందాం అంటే అర్ధ సత్యాలు అసత్యాలు చెప్పడంలో గొప్పగా ఈ ఎవరైతే నాయకులు ప్రవర్తిస్తారో దాన్ని మనం చెప్పవచ్చు. అందులో రోజుకు 6 అబద్ధాలు ఆడుతుండట అమెరికా అధ్యక్షుడు. ఇప్పుడు ఏది మొన్నటి జనవరి 20 నుంచే లెక్క, పాతది పోయింది. మొదట్లో 2020 16 నుంచి 20 దాకా, 20 17 నుంచి 21 దాకా ఉన్నప్పుడు వేరట, అప్పుడు కొంచెం తక్కువ అబద్ధాలు ఆడిండట. ఇప్పుడు ఎట్లా కాదు, రోజుకు 6 అబద్ధాలు ఆడుతుండట, లెక్క పెట్టుకుని మరీ ఆడుతుండట.
ఓకే.
అటువంటి అప్పటిగా పోస్ట్ ట్రూత్ భావానికి మంచి ఉదాహరణ ఆయనట్లో మన వాళ్ళని మించిపోయినట్టున్నాడు. కానీ అది ప్రపంచాన్ని నష్టం.
ర్యాంకింగ్లో టాప్లో ఉన్నాడు. Right
చాలా టాప్ లో ఉన్నాడు, అబద్ధాలు అర్థసత్యాలు. కానీ నేను నా బాధతో చెప్తున్నా ఏంటంటే ఈ పరిణామాలు మనకు కూడా మంచివి కావు, ప్రపంచానికే మంచివి కావు.
right sir,
ఆయన మారాలని మనం కోరుకుందాం.
right sir, thank you so much Rammohan Rao గారు. రైట్, ఇది ఇవాళ special debate. Stay tuned.